కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణునికి ఎలాంటి పువ్వులతో పూజ చేసి ఎలాంటి నైవేద్యాలు సమర్పించినట్లయితే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుని నీలం రంగు పుష్పాలతో పూజిస్తే కృష్ణుని సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అలానే తులసి దళాలు అంటే కూడా కృష్ణుడికి చాలా ప్రియం కాబట్టి వాటితో పూజించిన ఆయన సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలానే పాలు, పెరుగు, వెన్న, బెల్లం, పటిక బెల్లం వీటిల్లో ఏదైనా సరే కృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తే ఆయన సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అయితే ఒక్కొక్క రకం పుష్పంతో పూజ చేస్తే ఒక్కొక్క ప్రయోజనం అనేది చేకూరుతుంది. కృష్ణాష్టమి రోజున కృష్ణుడిని జాజి పువ్వులతో పూజించినట్లయితే ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. సంపంగి పువ్వులతో కృష్ణుడిని పూజించినట్లయితే శత్రు బాధలు తొలగిపోతాయి, శత్రువులను మిత్రులుగా మార్చుకోవచ్చండి. అలానే పారిజాత పుష్పాలతో కృష్ణాష్టమి రోజు కృష్ణుడిని పూజిస్తే జాతకంలో ఉన్న 12 రకాల కాల సర్ప దోషాలను తొలగింప చేసుకోవచ్చు. పద్మ పుష్పాలతో కృష్ణుడిని పూజిస్తే శ్రీమంతులు అవుతారు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే కృష్ణాష్టమి రోజు కృష్ణుని మల్లె పువ్వులతో పూజించినట్లయితే శారీరక అనారోగ్య సమస్యలు, మానసిక అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. గన్నేరు పువ్వులతో కృష్ణుడిని పూజిస్తే కవులకు కవిత్వం అనేది పెరుగుతుంది, వాక్చాతుర్యము పెరుగుతుంది. తుమ్మి పువ్వులతో కృష్ణుడిని పూజిస్తే కృష్ణుని పట్ల భక్తి పెరుగుతుంది. నందివర్ధనం పువ్వులతో కృష్ణుడిని పూజిస్తే సుఖం, శాంతి, ప్రశాంతత లభిస్తాయి. తెల్ల జిల్లేడు పువ్వులతో కృష్ణుడిని పూజిస్తే అన్ని అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. పొద్దుతిరుగుడు పువ్వులతో కృష్ణుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఇలా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కృష్ణునికి ఒక్కొక్క రకం పువ్వులతో పూజించినట్లయితే ఒక్కొక్క ప్రయోజనం అనేది చేకూరుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so much.